Body building కోసం ప్రాణాంతక ఇంజక్షన్లు, కండలు పెంచేందుకు ఆ మే మెఫెంటెర్మిన్ సల్ఫేట్ను వాడుతున్న యూత్, దీన్ని తీసుకుంటే మజిల్ గ్రోత్ ఉండదని చెబుతున్న డాక్టర్లు. డోస్ ఎక్కువైతే హార్ట్ ఫెయిల్యూర్కు దారితీస్తుందని హెచ్చరిక. ఇటీవల జిమ్లలో వ్యాయామం చేస్తూ కుప్పకూలుతున్న యువత, ఆ మరణాలపై ఈ ఇంజక్షన్స్ ప్రభావం ఉండొచ్చు అంటున్న డాక్టర్లు. సికింద్రాబాద్లో భారీగా మెఫెంటెర్మిన్ ఇంజక్షన్ల పసివేత అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి ఇంజక్షన్లు, మెఫెంటెర్మిన్ సల్ఫేట్ ఇంజక్షన్. దీంతో పాటు ఏం చేస్తా అంటే జిమ్ పోతోళ్ళు ప్రోటీన్ పౌడర్ అని చెప్పి కొనుక్కుంటా ఉన్నారు. సపరేట్ ఆ ప్రోటీన్ పౌడర్ ఆ జిమ్ ఓనర్లే సప్లై చేస్తారు. ఎట్లా కూడా అంటే ఎట్లా తయారయ్యారంటే ఇప్పుడు ఇక బాడీ కనపడాలని చెప్పి ఇది ఇంత ఇంత చెస్ట్ ఇట్లా చేస్తే ఇంతలా కండలు ఎట్లా అంటే ఇట్లా ఉంటాడు. ఇక ఆయన జిమ్ పోయిన తర్వాత మామూలుగా మనకి హ్యాండ్స్ ఇట్లా ఉంటాయి. జిమ్ పోయినాక ఇగో ఇక్కడ ఇంత ఇక్కడ గడ్డ లెక్క అయితే ఇక ఆయన ఇట్లా నడుస్తాడు, ఇక ఉంటాడు, ఇక ఇట్లా నడుచుకుంటూ పోతాడు. ఇక దీనికోసం ఈ నడవడం కోసం దీనికోసం ఒక ఇంజక్షన్ తీసుకుంటా ప్రోటీన్ పౌడర్ తినుకుంటా ఏంది పరిస్థితి? హార్ట్ అటాకులు రావడం, నరాలు వీక్నెస్ కావడం, చనిపోవడం చాలా జరుగుతూ ఉన్నాయి. కంటి చూపు వ్యాధులు రావడం, కళ్ళు కనిపించకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయచేసి చేయండి, వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మీరు యోగా చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, జిమ్ కూడా పోండి. కానీ ఇలాంటివి ఇంజక్షన్ కన్నులు ఇంత లావు పెరగాలని చెప్పి అవి బూరలు అండి ఏమన్నా పెంచుకోవడానికి ఎంత ఎఫెక్ట్ ఉంటాయి అవి? నరాల మీద ఎఫెక్ట్ చూపిస్తాయి అవి. నీ నర్వ్ సిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. దేనికి పనికి రాకుండా పోతావు నువ్వు, ఇక అన్నిటికీ పనికి రాకుండా పోతావు, గుర్తుపెట్టుకో. సో ఇలాంటివన్నీ బంద్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకోటి ప్రభుత్వం మీద ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. జిమ్ సెంటర్ల మీద తనిఖీ నిర్వహించాలి. వాళ్ళు దొంగసాటంగా పౌడర్లు అమ్ముతారు. సో ఇలాంటి అరికట్టాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది.